అందరికీ నమస్కారం మరియు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. హిందూ మతంలో అక్షయ తృతీయ పండగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున బంగారంతో పాటు కొత్త వస్తువులను కొనడం, దానం చేయడం వంటి వాటిని తప్పక ఆచరిస్తారు. పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో తదియా తిథి నాడు అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం పండగ మే 10వ తేదీన వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ఏ పని చేపట్టినా విజయం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజుకు అక్షయ తృతీయ పవిత్రత గురించి వివరించాడు. ఈ పర్వదినాన్నే చార్ధామ్లోని బద్రీనాథ్, గంగోత్రి ఆలయాల తలుపులు కూడా తెరవబడతాయి. ఈ రోజు నుంచే భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది. ఈ సందర్భంగా అక్షయ తృతీయ పండగను ఎందుకు జరుపుకుంటారు, ఈ పండగకు పురాణాలకు ఉండే సంబంధం ఏంటి అనేది ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ తృతీయ వంటి పవిత్రమైన రోజున భూలోకంలోకి బంగారం మొదటిసారిగా గండకీ నదిలోని సాల గ్రామాల గర్భం నుంచి వైశాఖ శుద్ధ తదియ నాడే ఆవిర్భవించిందని, అందుకే ఈ రోజున అక్షయ తృతీయగా జరుపుకుంటారు. బంగారం అనేది సాధారణ లోహం కాదు. పురాణాల ప్రకారం బంగారాన్నే దైవలోహంగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ నాడు హిరణ్య గర్భో భూగర్భో మాధవో మధుసూదన అనే విష్ణు సహస్రనామం పఠిస్తారు. అక్షయం అంటే ఎప్పటికీ తరిగిపోనిది అని అర్థం. అందుకే ఈ రోజున చాలామంది బంగారం, ఆస్తులు మొదలైనవి కొంటుంటారు. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ నాడే పరశురాముడు, హయగ్రీవుడు, నరనారాయణులు జన్మించారు. ఈ అక్షయ తృతీయ నాడే శివుని అనుగ్రహంతో కుబేరుడు సిరి సంపదలకు రక్షకుడిగా నియమితుడయ్యాడు. శ్రీ మహాలక్ష్మిని శ్రీ మహావిష్ణువు వివాహం చేసుకున్నది కూడా ఈ అక్షయ తృతీయ రోజునే. ఈ రోజు చేసే యజ్ఞయాగాలు, పూజలు, జపాలు, దానాలు అక్షయమైన ఫలితాలను ఇస్తాయని అంటారు. మహాభారత కావ్యాన్ని వేదవ్యాసుడు రాయడం ప్రారంభించింది, శివుని జటాజూటం నుండి గంగ భూలోకానికి చేరింది కూడా ఈ అక్షయ తృతీయ నాడే. అక్షయ తృతీయ నాడే సింహాచలంలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవం కూడా జరుపుతారు. చందనోత్సవం అనగా స్వామివారు ఏడాది మొత్తం చందనం లేపనంతో లింగాకారంలో కనిపిస్తారు. కానీ అక్షయ తృతీయ నాడు చందనం మొత్తం తొలగించి నిజరూప దర్శనం ఇస్తారు. దానిని చందనోత్సవం అని అంటారు. ఈ అక్షయ తృతీయ పండుగ మన దక్షిణ ప్రాంతం వారి కంటే ఉత్తర భారతదేశంలోని వారు ఎక్కువగా జరుపుకుంటారు.
ఈ అక్షయ తృతీయ నాడు అందరూ శుచి శుభ్రత పాటిస్తూ నది స్నానాలు, సముద్ర స్నానాలు చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఇంతటి మహిమాన్వితమైన ఈ అక్షయ తృతీయ నాడు మనందరిపై శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కరుణా కటాక్షలు కలగాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడాను అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ధన్యవాదాలు. సర్వే జనాః సుఖినో భవంతు.